Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్ష సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
Welcome to N nine T V Telugu news. రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక పాత్ర పోషిస్తూ తన ఆలోచన విధానాలతో రాష్ట్రాన్ని ప్రగతి పథంలో తీసుకువెళుతూ భవిష్యత్ తరాలకు వారధిగా నారా లోకేష్ నిలుస్తున్నారని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ జన్మదిన వేడుకలను రావులపాలెం క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. భవిష్యత్ తరాలలో ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా ముందుకు నడిచేలా నారా లోకేష్కి మనం తోడ్పాటు అందివ్వాలని, యువతరం దానికి నాంది పలకాలని కోరుకుంటూ నారా లోకేష్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు ఎమ్మెల్యే సత్యానందరావు తెలియజేశారు.
కూడగట్టాడైనా పెద్ద ఎత్తున ఆనాడు స్వాతంత్రం కోసం పోరాడాడు, మన స్వేచ్ఛ కోసం పోరాడాడు, మన యువకు యువతకు నాణ్యమైన జీవనం జీవిత విధానం కావాలని కోరుకున్నాడు. అటువంటి పోరాట యోధుడు సుభాష్ చంద్రబోస్ గారు కూడా ఈ సందర్భంగా స్మరించుకుంటూ లోకేష్ బాబు గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్పొందిన అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను.